Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. నిన్న నేను రెండు వీడియోలు చూసినండి. అంటే ఒక 30 సెకండ్స్ 30 సెకండ్స్ వీడియోస్ అవి. ఒకటి KK సర్వే అని చెప్పేసి మన వాళ్ళే సర్క్యులేట్ చేస్తున్నారు. రెండవది ABవెంకటేశ్వర రావు మాట్లాడారని చెప్పేసి అది కూడా మన వాళ్ళే సర్క్యులేట్ చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా మనం ఉండాలండి. మనము తొందరపడి ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. మనం చెప్పేది మనం చెప్తూనే ఉంటాం. KK చెప్పాడా, ABవెంకటేశ్వర రావు చెప్పాడా అన్నది మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దాని వెనకాల పెద్ద గూడు పుటాని ఉంటుందన్నదే నేను మీకు చెప్పాలనుకుంటున్నది. ఫస్ట్ KK సర్వే. KK ఏం చెప్పాడు? ఏదో 19 మంది ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ఓడిపోతారు, వారికి 30% కంటే ఎక్కువ వ్యతిరేకత ఉంది, కొందరికి 20% వ్యతిరేకత ఉంది, కొందరికి 10% వ్యతిరేకత ఉంది, అది ఇది అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ KK సర్వే అనే ఆ సర్వేని నేను ఎలక్షన్స్ ముందు కూడా వాళ్ళు అంటే ఎగ్జిట్ పోల్ సర్వేని కూడా నేను విశ్వసించలేదు. ఆయన చేసిన శాంపుల్ సైజ్ కూడా చాలా తక్కువ. ఇంకొక వ్యక్తి, అతని పేరు టక్కున గుర్తురావట్లేదు, ఆయనతో పోల్చుకుంటే చేసిన సర్వే శాంపిల్స్ కూడా చాలా తక్కువ. కానీ నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే అక్కడ ఏదో గూడుపుటాని జరిగింది. KK అనే వ్యక్తిని ముందర పెట్టి నువ్వు ఈ ఫిగర్ చెప్పు అని చెప్పేసి కూటమి వల్ల, తెలుగుదేశం వల్ల వాళ్ళు చెప్పారని నేను బలంగా విశ్వసిస్తున్నాను. అందులో ఎటువంటి డౌట్ నాకు వ్యక్తిగతంగా లేదు. ఇవన్నీ కూడా నా వ్యక్తిగత మాటలండి, నేను YSR Congress party తరఫున మాట్లాడట్లేదు. సో అప్పుడు అతను లాటరీ కొట్టాడు, అంటే చెప్పింది జరిగింది. తర్వాత హర్యానాలో కాంగ్రెస్ గెలుస్తుందని కూడా చెప్పాడు, అక్కడ కాంగ్రెస్ ఓడిపోయింది. అఫ్కోర్స్ అందరికీ అనుమానాలు ఉన్నాయి, ఏం జరుగుతుంది అన్న అనుమానాలు మహారాష్ట్ర కానీ హర్యానా కానీ అన్ని చోట్ల కూడా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి. ఈరోజు ఒక ట్వీట్ చూశాను, ఈవినింగ్ 6 o'clock వరకు 60% ఎంతో ఓటింగ్ జరిగితే 8 గంటల లోపల 80% ఓటింగ్ వెళ్ళాయి most of the constituencies in ఆంధ్రప్రదేశ్లో. సో ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీలో 26,000 ఓట్లు అదనంగా పడ్డాయంట 6 నుంచి 8 మధ్యలో. అదే తేడా, అది ఈవీఎమ్మా ఇంకోటి ఇంకోటి కాదని ఒక వ్యక్తి ట్వీట్ చేశాడు. ఇక్కడ ఏ తర్వాత మనం చూస్తే అతను తన క్రెడిబిలిటీని వాడుకొని ఒకటి సొంతంగా పాపులర్ కావాలా అని కూడా ఆలోచన ఉంటుంది. రెండోది నాకున్న అనుమానం ఏంటంటే ఇది అతను సొంతంగా చేస్తున్నాడా, ఎవరి ప్రోద్బలంతో అన్నా చేస్తున్నాడా అన్నది కూడా మనం ఆలోచించాలి అన్నదే నా మాట. ఇక్కడ KK గారిని లేదు అతను కంప్లీట్గా టీడీపీ మనిషి అని నేను చెప్పట్లేదు, నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. KK గారు బయాస్డ్గా చెప్తున్నారని కూడా నేను అనట్లేదు. కానీ ఇంతకు ముందు ఆయన చెప్పింది వర్కౌట్ అయింది కాబట్టి ఇప్పుడు దాన్ని వాడుకొని నాకు క్రెడిబిలిటీ ఉంది చూడండి అని చెప్పేసి ఏదో చెప్పాలని చూస్తున్నాడు. నా మాటలు తప్పు కాకపోతే ఇంకొక 6 నెలల నుంచి సంవత్సరం లోపు మళ్ళీ ఇదే KK అనే వ్యక్తి ప్రత్యక్షమవుతాడండి. అయినప్పుడు ఎటువంటి మాటలు చెప్తాడు కూడా నేను ఇప్పుడే చెప్తున్నాను చూడండి. ఒకవేళ ఇది స్క్రిప్ట్ అయితే మనం జాగ్రత్తగా ఉండమని నేను మన వాళ్ళకి చెప్తున్నాను. అతను నిజంగా నిజమా నిజంగా అబద్ధమా అని కూడా నేను చెప్పట్లేదు. ఒక సంవత్సరం తర్వాత మేము ఆ రోజు ఓడిపోతామని చెప్పాము, తరువాత తెలుగుదేశం పార్టీ అప్రమత్తమైంది, వాళ్ళు తప్పులు దిద్దుకున్నారు, ఆ ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు ప్రజలతో మమేకమవుతున్నారు, ఆ ఎమ్మెల్యేలు కష్టపడి పనిచేస్తున్నారు, కాబట్టి తెలుగుదేశం గ్రాఫ్ పెరిగింది అని ఈ సదరు KK ఇంకొక సంవత్సరం తర్వాత వచ్చి చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇది నేను బలంగా నమ్ముతున్నాను అంటే, ఒక ఇంటర్వ్యూలో ఎలక్షన్స్ ముందు వంగలపూడి అనిత స్వయంగా ఏబిఎన్ రాధాకృష్ణతో ఒక మాట అనింది. వస్తామండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ 6 మంత్స్ మేము చేయాల్సినటువన్నీ చేస్తామండి, వాళ్ళని ఎవరెవరిని ఇబ్బంది పెట్టాలో పెడతాము, తరువాత పాలన పైన దృష్టి పెడతాము అన్నారు. అంటే అదే వాళ్ళ అజెండానే అది. సంవత్సరం 2 ఏళ్ల వరకు ఇష్టారీతిన కేసులు పెట్టడం కానీ, పందికొక్కుల్లాగా మెక్కడం కానీ, ఇది వాళ్ళ అజెండా. ఫుల్లుగా తినేసి బాగా లాభపడ్డ తరువాత నెక్స్ట్ కొత్త డ్రామా స్టార్ట్ అవుతుంది. అది నెక్స్ట్ ఇయరా లేకపోతే 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అన్నది మనం వేచి చూడాలి. ఇదే KK ఆ రోజు వచ్చేసి మేము చెప్పిన తర్వాత ఈ 6 నెలల్లో ఈ సంవత్సరంలో ఇంప్రూవ్ అయింది, తెలుగుదేశం గ్రాఫ్ పెరిగింది అన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, if that survey was scripted. So మనము జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు KK చెప్పాడు కదా అని KKని భుజానం ఎత్తుకొని మోయాల్సిన అవసరం లేనే లేదు. నేను అందుకని ఎక్కడా ట్వీట్ పెట్టలేదు, నేను ఆ ఫుల్ వీడియో కూడా చూడలేదండి. KK ఏం చెప్పాడని ఆసక్తిగా చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు ఆనెస్ట్గా. ఎందుకంటే వాళ్ళందరూ కూడా నెక్సెస్ అయి పనిచేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ మళ్ళీ నేను KK ఖచ్చితంగా చేశాడు, తెలుగుదేశంతో లాలూచి పడ్డాడని నేను చెప్పట్లేదు. అండర్ కరెంట్గా ఎక్కడో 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 లింక్ అయితే ఉంది. ఇప్పుడు KK వచ్చేసి చెప్పడము, నెక్స్ట్ రోజు వెంటనే KKని ఏబిఎన్ వెంకటకృష్ణ ఇంటర్వ్యూ చేయడము, దాంట్లో ఈ సమస్యలు ఉన్నాయని లేవనెత్తడము, ఇవన్నీ ఏంటంటే తిన్నంత వరకు తిందాము, అప్పుడు ప్రజలకు తెలుస్తుంది. కానీ అప్పుడు చంద్రబాబు నాయుడు స్టెప్పిన్ అవుతాడు, అయ్యి ఇంకా ఎవ్వడు తినడానికి వీల్లేదు, నేను చూపిస్తా, తడాకా చూపిస్తా అంటే ఆ పాటికి లాక్కోవాల్సినవి పీక్కోవాల్సినవి మొత్తం చేసేసి లాస్ట్ 2 years last 1.5 year ఇదంతా మారిపోయింది అని కలరింగ్ ఇచ్చేదానికి ఆస్కారం 100% ఉంది. అప్పుడు ఇటువంటి KK వాళ్ళనే వాడుకుంటారని నాకు అనిపిస్తుంది. అప్పుడు మనం KKని మళ్ళీ భుజానికి ఎత్తుకుందామా? KK వచ్చేసి అబ్బా ఇప్పుడు తెలుగుదేశం గ్రాఫ్ పెరిగింది అని చెప్తే మనం ఒప్పుకుందామా? అప్రమత్తంగా ఉండండి. KK చెప్పినాడా ఇంకోటి చెప్పినాడా కాదు, మనకు తెలుసు రాష్ట్రంలో ఎటువంటి అరాచక పాలన జరుగుతుందో, ఎలా దొమ్మిలు దోపిడీలు జరుగుతున్నాయో, ఎలా సహజ సంపదను కొల్లగొడుతున్నారో, లిక్కరు శాండు ఏది తీసుకున్నా మొత్తం హాంఫర్ట్ ఎలా అవుతుందో మనకు తెలుసు. మనం చెప్పాల్సింది మనం చెప్పుకుంటూ పోదాం. మనకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు. KK సపోర్టా, AB Venkateswara సపోర్టా, ఇంకొకరి సపోర్టా మనకు అవసరం లేనే లేదు.
వాళ్ళు చేసుకుంటే సర్వేలు వాళ్ళు చేసుకుంటారు. రేపు పొద్దున వస్తాడబ్బా, ఇదే KK వస్తాడు, టీడీపీ గ్రాఫ్ పెరిగిందంటాడు, మనం మళ్ళీ అతన్ని తిట్టాలనా? ఇప్పుడు పొగడాల్సిన అవసరం లేదు, అప్పుడు తిట్టాల్సిన అవసరం లేదు. ఏదో చెప్పుకుంటే చెప్పుకొని అతని ప్రాపకం కోసం అతను చెప్పుకుంటున్నాడు, అతని బతుకు తెరువు అది. చెప్పుకుంటే చెప్పుకొని దాన్ని తీసుకొచ్చి చూసారా KK చెప్పాడు చూసారా అని ఈరోజు లేపితే రేపు వాళ్ళకు మనం అవకాశం ఇచ్చినట్టు అవుతుంది కదండి. రేపు వచ్చి KK వచ్చి టీడీపీ గ్రాఫ్ పెరిగింది అంటాడు. ఆ రోజు మరి నేను చెప్పినాను మీరు నమ్మారు, మరి ఈ రోజు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు, నేను న్యూట్రల్గా ఉంటాను, నేను నాలాగా ఉంటాను అని KK చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బట్ అండర్ కరెంట్గా ఇది నాకు KK మీద నమ్మకం అపనమ్మకం కాదు, నాకు చంద్రబాబు మీద గొప్ప నమ్మకం. వ్యవస్థల్ని ఎట్లా వాడుకుంటాడు, క్రెడిబిలిటీ ఉన్న వాళ్ళని తీసుకుని ఎట్లా తనకు జాకీలు పెట్టుకోవడానికి ఉపయోగించుకుంటాడు. ఇది it's all part of a drama. Telugu Desam party TDP అంటే అప్పుడు రామారావు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ, కానీ ఇప్పుడు తెలుగు డ్రామాల పార్టీ. అందులో KK పావా కాదన్నది భవిష్యత్తు చెప్తుంది. ఇక రెండవది AB Venkateswararao, నేను కూడా మనిషినే, నాలో మానవత్వం ఉందని నిరూపించుకోవడానికి ఇప్పుడు ఏదో పాటు పడుతున్నట్లు ఆ బయట కలరింగ్ ఇస్తున్నాడు. ఏంటి తెనాలిలో అట్లా పోలీసులు కొట్టడం తప్పే అని. నువ్వు చెప్పకముందే అది తప్పు నాయన AB Venkateswararao, నువ్వు ఇప్పుడు వచ్చేసి సన్నాయి నొక్కులు నొక్కుతా, నువ్వు ఏదో మళ్ళీ న్యూట్రల్ ఓటర్ అని ఆకర్షించడానికి, లేకపోతే చూసారా మేము తప్పును తప్పు అని చెప్తాం, ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ the game అండి. ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ the game. లోపల విషం ఉంది, ఆ AB Venkateswararao లోపల కుల విషం ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి చేసినా ఇంకా ఎవరికి ఓటేయకూడదంట, కమ్మ వాళ్ళంతా తెలుగుదేశానికి ఓటేయాలా, జగన్కి అగేన్స్ట్గా ఓటేయాలని పిలుపునిచ్చిన అటువంటి సన్నాసి ఈ రోజు వచ్చేసి ఇది రైట్ ఇది రాంగ్ అంటే మనం నెత్తికెత్తుకోవాలన్నా? వదిలేయండి ఆ AB వెంకటేశ్వరరావుని, వాడిని కూడా ఎవరిని కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేను అనేది అదే, వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనం తప్పు అనుకున్నాం, మనం తప్పు అనుకున్నాం అంతే. It's all part of a drama. రేపొద్దున AB Venkateswararao వచ్చేసి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, చంద్రబాబు నాయుడు అద్భుతంగా చేస్తాడని, దాన్ని కూడా మనం భుజానికి ఎత్తుకుందామా? వాళ్ళందరూ కూడా క్లియర్గా ఒక 4 రోజుల నుంచి నేను చూస్తే నాకు క్లియర్గా అర్థమవుతుందండి. ఏబిఎన్ వాడు బాధపడుతున్నాడు, ఏబిఎన్ వాడు కొత్తగా వచ్చేసి అసలు దాని గురించి ఇంకొక వీడియో చేస్తా. Sakshi and YSRCP hand in glove లాగా పనిచేస్తుందంట. ఇంతకుముందు అంత మరి ఆరోపణలు చేసి ఈరోజు కొత్తగా తెలిసింది నీకు పనిచేస్తుందని. వాళ్ళు చెప్పే ఆరోపణలు చూడండి. అంటే ఇప్పుడు ఏంది, వాస్తవాలు సాక్షి వెలికితీస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ వాస్తవాలను మాట్లాడితే వీళ్ళిద్దరు కలిసి పనిచేస్తారంట. ఇది 2007 నుంచి 8 నుంచి సాక్షి పెట్టినప్పటి నుంచి అదే చెప్తున్నారు కదా, ఈరోజు కొత్తగా నువ్వు చెప్పేది ఏముంది, అది కొత్త ఆరోపణ. ఇప్పుడు మన తిరుపతిలో అసలు విపరీతంగా పుంజుకుంటోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జనసేన వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారని ఇంకొక ఆర్టికల్, దాని గురించి మాట్లాడతాను కూలంకుషంగా. సో ఇవన్నీ కూడా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చినప్పుడు ఇటువంటి వాళ్ళను ఈ క్యారెక్టర్లు బయటకు వస్తాయి, వీళ్ళను వాడుకుంటారు, వాళ్ళ చేత చెప్పిస్తారు. చెప్పించిన తర్వాత నేను ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, రేపు ఎల్లుండో చంద్రబాబు నాయుడు రివ్యూ మీటింగ్లోనే ఎక్కడో ఈ KK సర్వే ఇట్లా చెప్పింది, అప్రమత్తంగా ఉండాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి, దిశానిర్దేశం చేస్తున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడని ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో వస్తుంది. ఖచ్చితంగా వస్తుంది చూడండి, రాసి పెట్టుకోండి, వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళంతా మేము భయపడుతున్నాం, ఆల్రెడీ పందికొక్కులాగా మెక్కుతున్నారు, దున్నపోతుల్లాగా మెక్కుతున్నారు, బరెగొడ్డులాగా మెక్కుతున్నారు, మెక్కేంత వరకు మెక్కుతారు. తర్వాత మార్పు తీసుకొచ్చారు అంటే ఏంది? అప్పటికే మీరు తినండి, పందికొక్కులాగా తినండి, లాస్ట్ ఒక 2 ఇయర్సా లేకపోతే ఇంకోటి ఇంకోటా మారిన మనుషులు, మారినాము చూసినాము అది ఇది అని చెప్పేసి నాటకాలు ఆడడానికి ఇవన్నీ కూడా క్యారెక్టర్లు బయటకు వస్తుంటాయి అప్పుడప్పుడు. మీరు వాళ్ళ మాయ మాటల్లోకి పడకండి. AB Venkateswararao అనేవాడికి ఒళ్ళంతా పచ్చ గజ్జి, కులగజ్జి విషం ఉంది, దాంట్లో ఎటువంటి అనుమానాలు లేవు. కమ్మోళ్ళు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా ఓటేయాలంట. మొన్న ఎక్కడో ఒక చూసా, పాపం ఒక అతను ఆత్మహత్య చేసుకున్నాడు. నువ్వు కమ్మోడి అయ్యుండి నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిందని డిఎస్పీ గారు ఏదో తిట్టారని చెప్పేసి అతను పాపం ఇప్పుడు వెంటిలేటర్ పైన ఉన్నాడు, చావుతో పోరాటం చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఈ క్యారెక్టర్లను ఎందుకంటే తీవ్ర వ్యతిరేకత వస్తుంది ఈ 4-5 రోజుల నుంచి. మరీ ముఖ్యంగా జగనన్న తెనాలికి వెళ్ళిన తర్వాత, వెన్నుపోటు దినం తర్వాత వీళ్ళేదో కవర్ డ్రైవ్లు ఆడడం మొదలుపెట్టారు. మీరు బాగా గమనించండి, ఈ క్యారెక్టర్లన్నీ ఇప్పుడు ఎందుకు బయటకు వస్తున్నాయి? అన్ని కవర్ డ్రైవ్లు. సో వాళ్ళను మనం భుజానికి ఎత్తుకోవద్దు. ఏబి వెంకటేశ్వరరావు తన పని తాను చేసుకునివ్వండి, మనకు సంబంధం లేదు. ఆ ఏబి వెంకటేశ్వరరావు అనేవాడు వాళ్ళంతా పచ్చ విషయము, మనకి ఏ రోజు ఫేవర్గా మాట్లాడు, అతన్ని భుజానికి ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. KK గురించి నాకంతగా తెలియదు, బట్ ఇది మీకు చెప్పాలి అని నేను చెప్తున్నాను. ఇంకొక సంవత్సరం తర్వాత, 2 ఏళ్ల తర్వాత KK వచ్చేసి టీడీపీ గ్రాఫ్ పెరిగిందంటే అప్పుడు మనం భుజానికి ఎత్తుకుంటామా? వద్దు. వాళ్ళ సర్వేలు వాళ్ళు చేసుకునిండి. ఆ KK అనేవాడు తన బ్రతుకు తెరువు కోసం ఆ సర్వేలు చేసుకున్నాడు, అంతవరకే చూద్దాం. ఏదో ఈరోజు మనకు చెప్పినాడు కదా అని మనం మోస్తే రేపు వచ్చేసి నేను న్యూట్రల్, నా మాట నమ్మండి, ఆ రోజు కూడా మళ్ళీ దానికి కూడా సర్వే చేస్తాడు. లాస్ట్ టైం నేను చెప్పినప్పుడు 90% విశ్వసించినారు నా మాటని, ఇప్పుడు నా మాటని 90% మళ్ళీ విశ్వసిస్తారు, టీడీపీ గ్రాబ్ ఇదంతా మాట్లాడతారు. It's all part of a drama. ఒక్కసారి మీరందరూ గుర్తుపెట్టుకోవాలన్నదే నా మనవి.